డిసెంబర్ ఒకటి నుంచి ఏడో తేదీ వరకు కుంభరాశి వారికి ఆర్థికంగా బాగుంటుంది. వారి అప్పులు తీరుతాయి. వృశ్చికం రాశివారు ఆరోగ్య విషయాల్లో ఇబ్బందులు ఎదుర్కొనే ప్రమాదం ఉంది. సింహరాశివారి సమస్యలు పరిష్కారం అవుతాయి. తులారాశివారు లలితాదేవిని పూజిస్తే మంచి జరుగుతుందని పండితులు చెబుతున్నారు. ఇంకా ఈ వారంలో ఏ రాశివారికి ఎలా ఉంటుంది, ఎవరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో చూద్దాం.
మేషం. మేషరాశివారు ఈ వారం కాస్త ఎక్కువ ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. వృత్తి జీవితంలో కొత్త అవకాశాలు వస్తాయి. ఆర్థికంగా స్థిరత్వం ఉన్నా కూడా ఖర్చులను కాస్త అదుపులో ఉంచుకోవాలి. గొడవలకు దూరంగా ఉండటం మంచిది. ఆంజనేయ స్వామిని పూజిస్తే మంచి ఫలితాలుంటాయి. వృషభం. ముఖ్యమైన విషయాల్లో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకపోవడం మంచిది. వ్యాపారాల్లో లాభాలు వస్తాయి. ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్తలు తీసుకోవాలి. కొత్త వ్యక్తుల పరిచయం అనుకోని విధంగా మీకు మంచి చేస్తుంది. ఆవుకు బెల్లం తినిపించడం వల్ల పనిలో ఆటంకాలు తొలగుతాయి. మిథునం. మాట తీరుతో అందర్నీ ఆకట్టుకుంటారు. వృత్తిపరంగా బాగా కలిసి వస్తుంది. అనుకోకుండా చేసే చిన్న ప్రయాణాలు లాభిస్తాయి. కాకపోతే ఏదైనా పని ప్రారంభించే ముందు కాస్త ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. విష్ణు సహస్రనామం వినడం లేదా చదవడం వల్ల మంచి ఫలితాలుంటాయి. కర్కాటకం. ఉద్యోగంలో ఈ వారం మంచి గుర్తింపు లభిస్తుంది. ఆర్థిక సమస్యలు కాస్త మెరుగుపడతాయి. రావలసిన ధనం తిరిగి చేతికి వచ్చే అవకాశం ఉంది. ఈ వారం కుటుంబ సభ్యులతో ఎంతో ఆనందంగా గడుపుతారు. శివుడికి అభిషేకం చేయడం వల్ల మంచి జరుగుతుంది. సింహం. ఈ వారం పెట్టుబడులు పెడితే బాగా కలిసి వస్తుంది. ఆలయాలను సందర్శిస్తారు. వృత్తి వైవాహిక జీవితంలో ఉన్న చిన్న సమస్యలు పరిష్కారమవుతాయి. అన్ని విషయాల్లో శుభవార్తలు వింటారు. సూర్య భగవానుణ్ణి పూజించడం వల్ల అన్ని విధాలుగా మంచి జరుగుతుంది. కన్య. వ్యాపారాల్లో కాస్త జాగ్రత్తగా వ్యవహరించాలి. అలాగే కుటుంబ సభ్యుల ఆరోగ్యం పట్ల కాస్త శ్రద్ధ పెట్టాలి. అనవసర ఆలోచనలను తగ్గించుకోవాలి. భవిష్యత్పై దృష్టి పెట్టాలి. సాయిబాబాను భక్తితో పూజిస్తే మంచి ఫలితాలు ఉంటాయి. తుల. చిన్న ప్రయాణాలు కూడా ఈ వారం లాభాన్ని తెచ్చిపెడతాయి. విద్యార్థులకు ఈ వారం బాగా కలిసి వస్తుంది. కొత్త ఆదాయ మార్గానికి అవకాశాలు వస్తాయి. అయితే కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. అద్భుతమైన ఫలితాల కోసం లలితాదేవిని పూజించడం మంచిది. వృశ్చికం. ఆర్థికంగా కాస్త సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. కుటుంబంతో సంతోషంగా విందు వినోదాల్లో పాల్గొంటారు. సమాజంలో గౌరవం పెరుగుతుంది. కాకపోతే ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఆంజనేయ స్వామిని పూజిస్తే మంచి ఫలితాలుంటాయి. ధనస్సు. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి ఇది మంచి సమయం. ఈ వారం ఏ పని చేపట్టినా విజయం సాధిస్తారు. అలాగే అనారోగ్య సమస్యల నుంచి కాస్త బయటపడతారు. మంచి ఫలితాల కోసం శనీశ్వరుణ్ణి పూజించడం మంచిది. మకరం. ఈ వారం మకర రాశి వారికి ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. ఈ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. అలాగే షడన్ ప్రయాణాలు అనుకూలిస్తాయి. అయితే వృత్తి విషయంలో సమస్యలు వచ్చే అవకాశముంది. అప్రమత్తంగా ఉండాలి. దానం చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. కుంభం. ఈ వారం అన్ని విధాలుగా బాగుంటుంది. ఇప్పటివరకు ఉన్న అప్పులు తీరిపోతాయి. ఆర్థికంగా లాభాలు పొందుతారు. సమాజంలో గౌరవం పెరుగుతుంది. సూర్య భగవానుని పూజించడం వల్ల మంచి ఫలితాలుంటాయి.
మీనం. ఈ వారం వీరికి శుభ ఫలితాలు కనిపిస్తున్నాయి. కాకపోతే పనిభారం కాస్త అధికంగా ఉంటుంది. ఓపికతో చేస్తే విజయం పొందుతారు. కుటుంబంలో ఉన్న సమస్యలు తీరిపోతాయి. అన్ని విధాలుగా మంచి జరగాలంటే లలితా సహస్రనామం చదవడం మంచిది.